మా కులము మా ఆచారము కావాలా తాతయ్య? గౌడవారము గజరాజయాదవ గౌడవారము.
మీ అమ్మ పేరు?
మాకు తల్లి లేదమ్మా.
మరి అమ్మ లేకపోతే ఆకాశం నుంచి రామచంద్ర ఊళ్ళో ఇట్లా పడ్డావా అమ్మ?
తల్లి ఎందుకు లేదంటే శంకరుడు వరమిచ్చాడు.
ఎందుకని? అవును.
వరము చే జన్మించిన వారి వర సంపూతులమనగా కామేక్ష యజ్ఞం చేస్తుండగా పువ్వులు వేసిన వేళ ఆ యొక్క పరమేశ్వరుడు వరం వల్ల జన్మించిన వాడు కాబట్టి.
ఎవరు? అవును. అవును. పేరు కత్తి పీట కొత్తలాట.
సరే, నా పేరు గౌడ సురమాంబ అంటారే.
ఇద్దరు సురమాంబ అంటారా? మరి నీకు అయిందా అని నేను అంటాను.
అయిందంటే ఏంటి తాతయ్య? మనసు నిమ్మలం లేదు.
బేటే బేటా అమ్మిటకా అమ్మిటకా ఈ బాధలు ఆయన పేరు మాకు కావాలి మరి.
తెలియదా?
తెలియదు తెలియదు.
ధరణి పుత్రుడు అంగారకుడు, అంగారకుడి తల్లి మహాలక్ష్మి, మహాశుధముడు చంద్రుడు, చంద్రుత సముద్రుడు, సముద్రమైన శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణుడు భార్య కాలాంది, కాలాంతంది సూర్యుడు, సూర్యుడు కుమారుడు యమధర్మరాజు, యమ ధర్మరాజు కుమారుడు ధర్మరాజు, ధర్మరాజు తండ్రి పాండురాజు, పాండు తండ్రి వ్యాసుడు, వ్యాసుడు గాంధారి, గాంధారి కుమారుడు దుర్యోధనుడు, తన ప్రాణ స్నేహితుడు కర్ణుడు, కర్ణుడు చంపిన వాడు అర్జునుడు, అర్జున్ తండ్రి దేవేంద్రుడు, దేవేంద్ర కుమారుడు వాలి, వాల్తను సుగ్రీవుడు, అతని రామచంద్రుడు, తన భార్య సీత, సీత శరణ రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మ కొడుకు ఇంద్రజిత్తు, తన చేతిలో పురుషుడు లక్ష్మణుడు, లక్ష్మణ అంటమా గౌడు అంటారే.
అవును. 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 ఏ అవును. అవును. పెళ్ళైంది మా అమ్మ అంటారు, అవన్నీ మాకు పనికిరావు.
మరి
బేటా బేటా తీసిన క్యాలెండర్ కొత్త ఏమైనా గుంజినవా?
అలాంటి ఏమిటి అర్థం కాకుండా మాట్లాడుతున్నా?
పుత్ర సంతానం కష్టాలన్నీ అన్ని బాధలు కావాలి.
ఓహో, సంతానం అంటున్నావా?
11 మంది పిల్లలు ఒక్కరైతే చదివేతారని నేను పని చేసిన.
అదృష్టవంతుడికి అరచేతిలో తేరబెట్టిన విధముగా నీ అదృష్టం బాగుంది కాబట్టి అంత జన్మించారు పిల్లలు.
బేటా పుట్టింది.
11 మంది పిల్లలు కదా. ఇవాళ రేపు ఒక్కరిద్దరి పిల్లలకే పాలు సరిపోవట్లేదు పుట్టిన వారికి. పుట్టిన 11 మంది పిల్లలకు పాలు సరిపోతున్నాయా తాతయ్య?
11 మంది పిల్లలకు పాలు సరిపోగా బుజ్జి, వాళ్ళు వాళ్ళే సీక్కులు బతుకుతారు లేదు.
క్రోధము చేత భార్యను ఒక దెబ్బ కొట్టినా నా భర్తే కొట్టాడు కదా అని ఇంటిలో పడి వచ్చింది ఆడది అంటారు.
కొట్టిన ఆడది
భర్త కొట్టగానే బజార్లోకి వచ్చి ఓ ఎల్లక్క, రామక్క, పుల్లక్క, మల్లక్క, నా భర్త కొట్టిండే, నా భర్త ఎద్దే, నా భర్త మొద్దే అని 10 మందిలో హీరలు చేసింది ఆడది కాదురా, అది గాడది అంటారు.
కొట్టాడే. అవును అవును.
కొండ నుండి నీవు వేదన దిగిరమ్మురా.
జాగ్రత్త.
మరే ఈ పెండలో పురుకున్న సుఖం ఈ మానవ జీవితానికి ఎక్కడిదే?
ఆ
అదే పెండలో పురుగు అయిపుట్టినట్టయితే ఏడ పెండుంటే ఆడ కడపెండ తినచ్చు, మిగిలింది ముడులు చేసుకొని తిరగచ్చు.
ఆ ఆ ఆ అవును.
రోడ్డు పక్క నుంచి పోతాంటే నేను కళ్ళు మండవు గౌడన్నాడు కదా, ఓ సాయబు అన్నాడు.
ఏమన్నాడు అంటే నీవేమన్నావో?
ఏంది అని అన్నా.
మరి ఆయన ఏమన్నాడు?
కళ్ళు తాగుతావా అని ఆయన అన్నాడు.
మరి నీవేమన్నావు?
పోతావా అని అన్నా.
ఆయన ఏమన్నాడు?
చూస్తావా ఆయన అన్నాడు.
ఏంటిది?
ఆయన బలబల పోసిండు.
ఏంటిది?
కళ్ళు నేను చూసిన.
ఏంటిది?
చూసి.
సరియే చతురతయే.
నాకు నచ్చలేదు.
ఆహా.
నచ్చకపోతే పక్క మన గౌడ అంటున్నా కదా, నేను పోతా అంటే వామ్మో ఓ సాయము, మా వాడిని మంచిగా లేదా, మా వాడిని మంచిగా లేకపోతే నా చూస్తున్నా అన్నాడు.
ఏమని అంటున్నాడు? ఆ ఆ
ఆయన పోయి ఆయన చూసిన.
ఏంటిది?
కళ్ళు చూసి.
సరే చూస్తాననుకున్నది ఏమిటి?
ఇక అక్కడ కళ్ళు రుచి.
గౌడు చూసింది కూడా అదే కదరా.
ఏ ఏ పోతే నా చూస్తున్నా.
ఓహో, ఈ ఏలుకర్థం చెప్పమంటున్నావా?
అలానే ఉంది మరి పక్క.
మా గౌడ జాతి అండాదండలేని చెట్టెక్కుతున్నాము, అతి అపాయమైన వృత్తి చేస్తాము.
అవును
కావున సురాభాండేశ్వరము తీసుకువచ్చి పాదాల వద్ద నిలుపుతాము.
అవును అవునవును.
కాబట్టి మా వాళ్ళు రుచి చూడమన్నారా? పాదాల కాడ కలులొట్టుంటది.
కళ్ళెట్టుంటుందా?
ఆ మంచిగా చూడలే.
నాకు కనపడలేదు స్వామి, ఖచ్చితంగా.
తక్షణమే సురమాంబదేవిని
కారణమేమి
దేవి వర్ధిల్ల వేళలనామని చల్లగా వర్ధిల్ల దేవి.
పిలిచారో అట్టి కారణమేంటో చెప్పండి స్వామి.
అట్టి కారణార్థం విన్నవిస్తున్నాను విను.
ఏంటంటే ఎక్కడండి
అదిగో చూడు. తోటి వనము నాకు పోటీలో పోయేదా. నీ మనసులో ఏమి కోరికే?
చిన్న కోరికనండి.
ఏమి కోరిక?
నా మనసులో మాట చెప్తే మీరు అవునంటారో కాదంటారో ఏమంటారు?
ఆహా, ఆస్తి అంతస్తులు కావాలా?
కాదండి, కాదండి,
మరకత మాణిక్యములు కావాలా? నారా చీరలు కావాలా? పట్టు పుట్టంపులు కావాలా?
కాదండి, కాదండి,
వజ్ర వైఢూర్యములా?
కాదండి,
గోమేతక పుష్కరాగములా?
కాదండి.
ఇంకేమే?
అంటే మాడవారికి కావలసింది పట్టు చీరలు, పట్టు రవికలు, నగలు, నాణంపులు, భూషణాలు, ముక్కు పిల్లలు, పక్కన ఇవనమ్మా కావాల్సింది.
ఇంకేం కావాలే?
దేవుడు బతాయిల్లో
ముయ్యరా మూర్ఖుడా.
అది కోరిక తీర్చేవాడు భర్త కాబట్టి అనువిధముగా నా మనసులో కోరిక నేను కోరుకుంటాను.
కాబట్టి చెప్పుము, చెప్పు.
కాదనవు కదా. పెళ్ళైన కానుంచులు అన్నీ ఇచ్చారండి.
అవును, చెప్పినా తీర్చి వెళ్తాను తక్షణమే.
మనసులో కోరిక చెప్పనా? తీరుస్తావు కదా, కాదనవు కదా.
లేదనను.
చెప్పనా?
చెప్పుము.
ఏమన్నామో చూడ కదిలే నా మదిలోనా.
ఎవరైనా ఇంటికాడ సుఖంగా కూర్చోవాలని కోరుకుంటారు కానీ కష్టమే ఇష్టంగా భావిస్తారా దేవి ఈ ప్రపంచంలో?
రమ్మంటావా వద్దంటావా?
ఈ కోరిక తప్ప వేరే కోరిక కోరుకోవే కోమలి, నడుస్తే నా నెమలి.
నువ్వు కాదంటే నేను ఏడుస్తామని నేను
ఎట్లా ఏడ్చి
చీర ఖరాబ్ అయింది.
నేనేమంటున్నాను? తగదే, కష్టం వద్దంటున్నా.
ఎప్పుడు
దేవి ఎందుకు అలాగే కూర్చున్నవే?
నీతో అసలే మాట్లాడను. నేను అలిగినా
అలిగి సురమాంబదేవిని ఎక్కడ తీసుకెళ్తున్నావురా? సురమాంబదేవిని తీసుకెళ్తావు కదా అలిగిపోతుంటే, మరి ఏం పని చేస్తా సురమాంబను?
బేరం బేరం చేస్తాం, బేరం.
ఏం బేరం?
తెల్లటి నల్ల బఠానీలు
మరి ఇంకేం చేస్తావు?
సమోసే.
సరే సరే కానీ దేవి రావే.
తక్షణమే ఆజ్ఞ ఇచ్చాను, తాటివనంలోకి రా.
నీ అర్ధాంగిని కాబట్టి నీలో సగభాగమైన కష్టము చేయడానికి ఇష్టపడి తాటవనం వస్తున్నాను అని చెప్పగా ఆజ్ఞ ఇచ్చారు కదా.
అవును. ఇచ్చాను.
రమ్మన్నావా?
రమ్మంటున్నాను.
ఈ వనానికి?
అవును.
పెద్ద పెద్ద పొదలు ఉంటాయి, పొదలు, పెద్ద పెద్ద పొదలు.
నేను రాను.
ఇదివరదాకా వస్తానంటివి కదనే.
ఇదివరకు దాకా ఎందుకు వద్దన్నున్నారు?
ఓహో, నీ మనసు కొట్టి చూశానే కోమలి.
ఆహా, నా మనసు కొట్టి చూసావా?
అవును.
కొట్టి వస్తాను కానీ అన్ని కులాలేమో కానీ మన గౌడ కులంలో ఒక ఆచారం చాలా బాగున్నది.
ఉన్నది.
ఏమిటి మన గౌడ కుల ఆచారం అంటే?
చెప్పుము.
గౌడ మోగ ముస్తద కట్టుకుని తాటి వనము సిద్ధమైనప్పుడు భర్తకు భార్య ఎదురు రావాలి.
ఆహా. అవును. వచ్చి
ఏ విధముగా ఒక చేతిలో మంగళహారతి ఒట్టుబట్టి మంగళహారతిని వాలిచ్చి తాటి వనానికి సాగనంపే మన గౌడకుల ఆచారము.
అవును. మరిచి
మన రామచంద్రపల్లె గౌడ ఆడవారు కూడా ఉదయాన లేవంగానే భర్త కాళ్ళు కడిగి భర్తకు బొట్టు పెట్టి మంగళహారతులు ఇచ్చి వాళ్ళు రోజు సాగనంపుతారండి మన గౌడ ఆడవారు.
మీ ఊరు వాళ్ళ
ఇలాగైతే కడిక్కడి మొగల పాదాలు పాపం.
మనం వెళ్ళినా క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి స్వామి.
సరియే దేవి.
ఇది మన గౌడకుల ఆచారము.
ఇదే మన గౌడకుల ఆచారం.
ఎల్లప్పుడూ కూడా భర్తను ఆడవారు దేవుళ్ళగా నమ్ముకోవాలి, భార్యను మగవారు దేవతలుగా చూసుకోవాలి.
అవును. చూసుకోవాలి.
ఏ విధముగా నిలువెల్లా సొమ్ములు పెట్టి నిమిషానికి ఒకసారి కొట్టే మొగని కన్నా కమ్మల గుడిసెలో ఉంచి కట్టెలు కొట్టి సాతి మమకారంగా ప్రేమించే మొగుడే మిన్నన్నారు.
కన్నా అవునవును.
సందేహం అందుకే ఇష్టపడి తాటి వనానికి వస్తున్న ఈ వేళ
అవును. దారి మార్గం తెలియదా?
తెలియదు, ఎవరు చూపిస్తారు వనానికి?
మన సుధీరుని భార్య ఉన్నది, సుధీరుని భార్య. ఆ భార్య వెమ్మటి తాటివనంలోకి పంపించు.
నాకు ఎంతమంది భార్య అనుకుంటున్నావు నువ్వు? మరి నీకు తెలిసింది ఒక్కటే భార్య.
ఎంతమంది భార్యలు?
గంట కింద ఇద్దరు పెరిగిండ్రు.
గంట గంటకు పెరుగుతుంది అట్రా.
తుఫాను పెరిగింటే అదే పిల్లల పెరుగులు మనలో ఉంది ఆ కళ.
సరే అని ఎంతమంది భార్యలు?
ఈ నిమిషం వరకు ముగ్గురు ఉన్నారు.
వాళ్ళ పేర్లు?
పెద్ద భార్య పేరు బోరి, నా రెండవ భార్య పేరు కుసుంబి.
రెండో భార్య? మరి నీ మూడో భార్య?
రాజరాజ రాజేశ్వరి ఉంది.
ఆ రాజరాజేశ్వరి ఎన్ని కష్టములతో ఉన్నా గాని ఇష్టముగా నా భార్య వెంబడి పంపించు.
రాజేశ్వరి ఉందని చెప్పినా కానీ మంచిగా లేదు.
మంచిగా అంటే
మీరు ముందు వెళ్ళిపోండి, తర్వాత దాసికాంతలు తీసుకొని, దాసికాంతలే కాక మన రామచంద్రపల్లె గౌడ ఆడవారందరినీ పట్టుకొని తాటి మనం వస్తానండి.
అవును. ఆహా. శిఖరములోన చల్లనైన దేవుడవై శంకరా, ఆది దేవుడా నమ్మదరించరా.
కుమార్తె.
నా భార్య నీ బిడ్డ?
అవునవును బిడ్డే.
పిల్ల ఎన్నాళ్ళు కనపడ్డావు మావా, ఎన్నాళ్ళు కలిసినావు మావా?
ఏ
నా కొడుకులు నా బిడ్డలు ఏమవుతారు?
వారు కూడా నా కుమారులే రా, కుమారు కుమార్తెలే.
అరే నేను చల్లదాకా పొద్దుదాకా నరాలు ఎక్కిరాంగా కష్టపడి సాగుకున్న పోరగాళ్ళు నా కొడుకు నీ కొడుకు ఎట్లయితే అరే ఊరు మంది పేరు ఉందా?
ఆహా. ఏ కాదు, అవునవును, లాంటి వారు లాంటి వారు.
వారను నా కొడుకు స్వామి ఎల్లప్పుడూ కలగలాడుకుంటూ ఉంటే మీ ముఖాల బింబము ఈ రోజు చిన్నమైన కారణాలు మేము స్వామి బాబు చెప్పండి స్వామి.
ఆహా ఆహా. చక్కగా గమనించావు మంత్రి. ఒక శిరసుపై గట్టిగా కొట్టడం జరిగింది.
అవును
బ్రహ్మపై దెబ్బ కొట్టగానే బ్రహ్మత్య
మధ్యలో మహామంత్రి అతని యొక్క భార్య అయినా సురమాంబ దేవి ఉంది.
ఉన్నాడు ఉన్నాడు. బ్రహ్మ అవునవును.
ఆడి వెళ్తే నీ యొక్క బ్రహ్మత్య పాతకు పోతారు స్వామి. అంటే అప్పుడు నీ యొక్క బ్రహ్మత్య పాతకు పోయి మళ్ళీ మీరు ఎలా విధంగా వస్తారు?
ఆహా
విషయంలో పాటలు పాడాలి, మన పాటలే పాటలు.
ఆహా. ఏమని
అవన్నా ఆనంగనలు లోటుబడ శివులు పాలే శంకరన్నా.
నేనే ఈ హోటల్లో ఉన్నటువంటి కంఠమామేశ్వర స్వామి తీసినటువంటి కళ్ళును కాకుండా సురమాంబదేవి ఎత్తుకుని వస్తుంది కదా, ఆమెను కాకుండా ఆ బాటలో కాకుండా పరీక్షించమన్నది పార్వతి.
అవును
చలి వనంతరం వెళ్ళిపోవాలి. మన ఇంట్లో రాజరాజ రాజేశ్వరి దాసికాంత ఉన్నదా?
అది ఉన్నది ఇప్పుడే బొట్టు పెట్టుకుంటా. నన్ను చూసి అవుతాను నా సౌతులారా. ఏంది
అసలు మాకు అనుమానం ఏంటంటే, రాజేశ్వరి నీకు పెళ్ళయిందా?
ఏంది
నీకు భర్త ఉన్నాడా?
అమ్మా నువ్వు మధ్య చూసావు నన్ను?
మీ ఆయన ఉన్నాడా?
5 సంవత్సరాలు, నా మొగుడు చచ్చిపోయి 3 సంవత్సరాలు, నాకు ఇట్లయి 9 నెలలు.
ఇంకా ఆ బండికి డ్రైవర్ ఎవలే?
ఈ బండికి డ్రైవరా
అది మీ ఆయన. నీ
మా సారా అంజయ్య గౌడ్ కాదమ్మా.
వనంలో చాలా దూరం ఉన్నది.
పాపా పాపా
ఇలా కాక బాంధవనిందా పాఠముగా సుధయు నింపియోనో. ఈ పెద్ద మర్రి అదే పెద్ద మర్రి.
మరి ఓ ఇదే ఇదే ఇదే
ఈ మర్రి చెట్టు చుట్టూరుగా పొదలు ఉంటే కొట్టేశారా?
బాగా సిసి సిసి కావున
కూర్చో కావున ఆ కళ్ళు మొత్తం ఇందులో పోయి
అలా తీసి పోయినా హైదరాబాద్ సికింద్రాబాద్ అడుగో ఇట్లా అడుగో.
అమ్మ తల్లి,
ఓ ఇల్ల నారా ఆగే ఆగు ఆగు పోతా ఆగు నీకు పోతా నీకు పోతా.
అమ్మ తల్లి.
అమ్మ కళ్ళు తాగుతున్నా అంటాడు ఈ పోరడు పరుసు పోరడు.
ఎవరు? కడుపులో పిల్లలు మాట్లాడతారు పిచ్చిదానా.
వామ్మో ఇది ఏ ఇతర అనుకుంటా
అయినా కడుపుతో ఉన్న వారికి చాలా కోరికలు ఉంటాయి.
అందులో
నీ మనసు ఏం బాధ పెట్టగాని కళ్ళు త్రాగుతావా?
తాగుతా మరి ఆయన అమ్మో వాళ్ళు ఎత్తేస్తే సార్.
మన రకాలు ఉంటాయి. కళ్ళు ఇలవేల్పైన మా గౌడవారి దైవము ఆ శక్తి అతి వనములో వెలసి మా గౌడవారు తాళ్ళెక్కుతున్న వేళ దిగుతున్న వేళ మా గౌడవారికి ఎటువంటి అపాయం లేకుండా కాపాడే మహంకాళి అమ్మవారు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవత వనం శక్తి అవతరజవన అమ్మరావే ఎల్లమ్మ తల్లి, శివుని బిడ్డ సిరిగల్ల తల్లి, అమ్మరావే ఎల్లమ్మ తల్లి, నదిలో నా వెలసినవమ్మ జమదగ్ని ఇల్లాలివై.
గ్రామములోన ఏడుదాల ఎల్లమ్మవై. నీకు 10 చుక్కలు పోసినట్టయితే ఇక్కడ పడిపోతావే.
అన్ని 10 చుక్కలు నువ్వు పోయకమ్మా, ఇది ఆ బాగా గొప్ప చేదుంది.
ఏమనుకుని మాట్లాడుతున్నారు ఆ విధముగా? గౌడవారంటే ఎల్లప్పుడూ నుంచి గౌడవారు ఎల్లప్పుడూ ఆ యొక్క శివుణ్ణి స్మరిస్తూ, శివుని పంచాక్షరి మంత్రం స్మరిస్తూ, ఉదయం స్నానము, మధ్యాహ్నం స్నానము, సాయంత్రం స్నానం చేసి, ఆచారము కాదు, నీచు పదార్థం తినటువంటి వారిని కాదమ్మా.
ఏదో హోటల్.
లే! ఆ బండ బాండవ తెచ్చి పెద్ద మర్రి చెట్టు కింద పెట్టు.
శిరీష్.
అభయంకరావో పాప విమోచన పరమేశ్వర.
అరే శంకరా,
నీవన్నట్టుగా నేను పరమేశ్వరుని అనుకో.
గుర్తుపట్టినా.
నాది ఏం చూసి గుర్తుపట్టావు అంట?
నీ మూడు చూసి అంట.
ఎల్లప్పుడు నా వద్ద ఉండేవాడివి కాబట్టి నా త్రినేత్రము, నా జ్ఞాన నేత్రము గ్రహించావు, బాగానే ఉంది. కానీ శంకరుడనే మాట ఈ పూట రాకూడదు సుమి.
కానీ ఏమన్నారు నీ పేరు?
శంకరమా ఆచార్యను.
ఏ గజపురం అన్నారు పో.
ఎందుకనుకున్నావు కావచ్చును. మా కోడలు సురమాంబ లేక వెంట వచ్చిన దాసియో వీక్షిస్తా పరకించి చూచదగాక. ఇంత అంత ఎంతని వర్ణించని నా చెంత చక్కని సురభాండము నిక్కముగా నిడుకొని అడుగు కదలకుండా నిలుచున్న అందాల రాశి, అపురూప సౌందర్య విలాసి కనుబొమ్మలు నా దృశికరముల బడి నన్ను సందము.
నా భర్త కంఠమాదేవుడు నేను కలిసి చేతికి దాన కంకణము కట్టుకొని, అము గోదానము, భూదానము, ఆస్తి అంతస్తులు.
అవును. ఆహా.
అతిథులుగా వచ్చి ఎవరు ఏ దానము కోరుకున్నా ఇచ్చిన మాట కాదనుకుంటూ, ఇచ్చిన మాట కొరకు ప్రాణం లెక్క చేయకుండా దానం చేస్తున్నాము. మాదనే వారిని కాదు, లేదనే వారిని కాదు, ప్రాణం లెక్క చేయని వారిని.
నీ వంటి స్త్రీలు భువన భోంకరమున లేరు. కోరుకున్నావు.
ఏమిటి?
మన్మథ బాధకు మందు, పసందైన విందు, స్త్రీ పురుష పొందు, నీ ప్రేమదానమే ప్రధానం సురమాంబ. నేను తలజాలనే ఓ బాల. ప్రేమదానమే ప్రధానం.
శివ శివ పరమేశ్వర.
ఏమి?
ప్రేమ దానం కోరుకున్నావు బ్రాహ్మణ.
అవును.
నాలో ఏం చూసి కోరుకున్నావు ఈ ప్రేమ?
నీ అందానికి మంత్రముగ్ధునైపోయా.
ఓహో, నా అందము చూసి ముగ్ధుడవై, నా అందము చూసి ఓర్వలేక అగ్గి మీద గుగ్గిల వలె భగ్గుమని కళ్ళు మండి ప్రేమ కోరుకున్నావు.
అవును.
ఆడవారి అందం ఎటువంటిదంటే, గగనానికి మెరిసే మెరుపు ఎటువంటిదో ఆడవారి అందము అటువంటిది.
ఎటువంటిది?
గోడకేసిన తెల్లటి సున్నం ఎటువంటిదో ఆడవారి అందము అటువంటిది.
అవును.
కొన్నాళ్ళుండి కొన్నాళ్ళు వెళ్ళిపోయి అందమైన రమ్యము చూసి ప్రేమ కోరుకున్నావంటే, నువ్వెంత పిచ్చోడో అర్థం కావట్లేదు.
అవును. ఎలా?
అనే విధముగా ఈ దానము తప్ప వేరే
సురమాంబ, ఈ దానమే ప్రధానము. ఓ కులతి నధూమము చూపే ఒకసారి.
మా మనంతా
ఈ గౌడ కోటలలో చెప్పుకుంటూ వెళ్తాను. సురమాంబదేవి అబద్ధీకురాలు, అబద్ధీకురాలు, అబద్ధీకురాలు.
శివ శివ, ఆగండి బ్రాహ్మణ, బ్రాహ్మణ ఆగండి. ప్రేమ ఇస్తాను కానీ ప్రేమ ఇద్దామంటే ఈ అడవిలో బాగుండదు ప్రేమ. అడవిలో అసంతృప్తిగా ఉంటాది.
అవును.
నాతో పాటు మా ఇంటికి రాండి, గౌడ కోటకు నడిచి నా వెంట.
ఓ నేను
ఇంటికి వస్తే ఇస్తా ప్రేమ, ఇంటికాడైతేనే బాగుంటది. వివరంగా సగనం.
సరే, పద, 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 పద.
మా ఇంట్లో అందమైన దాసికాంత రాజరాజ రాజేశ్వరి ఉన్నది. దాని ప్రేమ ఇప్పిస్తే నా వెంట నడిచి ఇంటి దాకా రా.
ఓహో, నీ దాదా. పుండొక చోట మందొక చోట పెట్టకూడదు సురమాంబ.
ఏ విధముగా?
ఒక గ్రామములోనట ఒక పిల్లవానికి తేలుగుట్టి పిల్లవాడు బాగా ఏడుస్తున్నాడు. తన తండ్రి వద్దకు వచ్చాడు పిల్లవాడు. నానా, నేను పాత గోడలల్లో ఆడుకుంటుంటే తేలుగుట్టింది నానా అన్నాడు. తండ్రి సమ్మయ్య పోయి డాక్టర్ వద్దకు వెళ్ళిండు.
సమ్మయ్య.
సమ్మయ్య పోయి ఏమన్నాడు డాక్టర్ తోటి? మా పిల్లవానికి వేనుకు తేలుగుట్టింది, మందు ఇవ్వయ్య డాక్టర్ అనగానే డాక్టర్ మందిచ్చేటప్పుడు ఏమన్నాడు?
ఏమని?
మీ పిల్లవానికి అయితే ఎక్కడైతే గుట్టిందో ఈ మందు అక్కడ పెట్టు, వాని విషబాధ తగ్గుతుంది, వాని ప్రాణాలు పోకుంటుంటాడు అని అనగానే డాక్టర్ మందియగానే తండ్రి సమ్మయ్య గిదగిద ఉరికి వచ్చిండు. వచ్చి, నానా వేణు, నీకెక్కడ గుట్టింది నానా తేలు అనగానే వేణు గోర్లు కొరుక్కునేటోడా వాడిని అడగగానే వాడు ఏమన్నాడు అనుకున్నావు?
ఏమని?
నానా, నేను ఆటలాడుతుండగా పాత గోడ మూల కుట్టింది నానా అన్నాడు.
అయ్యయ్యో.
ఓ డాక్టర్ కుట్టిన కాడ పెట్టమన్నాడని తండ్రి తీసుకువెళ్ళి పాత గోడ మూలకు పెట్టిండు మందు.
అవును.
వాని విషబాధ తగ్గుతుందా?
కాదు కదా.
నా ప్రేమ వచ్చింది ఇక్కడైతే, వేరే కాంతకాడికి వెళ్తే నా ప్రేమ ఎలా తీరుతుంది సురమాంబ?
ఓహో, నీ ప్రేమ నా మీదుందా? మృత్కుండమేకం బహుభాండ రూపం గోక్షురామేకం బహుధేను జాతం ఏకం పరమాత్మ బహుదేహావర్తి అన్నారు.
అనగా?
కుండలు వేరువేరైనా అంతా ఒక్కటే.
అవును.
సొమ్ములు వేరువేరైనా బంగారం అంతా ఒక్కటే.
ఒక్కటే.
ఆవులు గోవులు వేరన ఇచ్చే పాలన్నీ ఒక్కటే కదా.
ఒక్కటే.
అనే విధముగా ఆడవారు కూడా ఎర్రగా నల్లగా తెల్లగా ఎత్తుగా పొట్టిగా ఉంటారు.
అవును.
ఆడవారి దేహమంతా ఒక్కటే కదా బ్రాహ్మణ. దాసికాంతైన ఆడది, నేను ఆడదాన్ని. ఎవరైతే బ్రాహ్మణ ప్రేమించి ప్రేమ తీర్చుకోవడానికి?
అన్ని పువ్వులంటే సరిపోవు, అందరూ ఆడవాళ్ళు సమానం అంటే సరిపోదు. అడవిలో ఉంటది మోదుగు పువ్వు, గ్రామంలో ఉంటది గులాబీ పువ్వు. ఎవరైనా మానవ మాత్రులు వెళ్ళి గులాబీ పువ్వుని తెంచుకుంటారు కానీ మోదుగు పువ్వుని అయితే తెంచుకోరు కదా.
ఆడవారికి ఇష్టమైన పుష్పము ఎర్రటి గులాబీ పుష్పమేనండి.
అందుకని నా దృష్టిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా మోదుగు పువ్వు లాంటి వాళ్ళు.
శివ శివ.
నీ ఒక్కదానివే గులాబీ పువ్వు లాంటి దానివని నిన్ను తెంపడానికి వస్తున్నా, కాదనవేంటి?
సురమాంబ అందముగా ఉంది ఎర్రగా వంటి గులాబీ పుష్పములు కానీ భ్రమ చెంది ముందుకు వస్తున్నవి కానీ అందమైన ఎర్రటి గులాబీ పుష్పముల కాడ అపాయమైన వస్తువు ఒకటి తెలుసునా నీకు?
ఆహా. అపాయమైనది ఏమిటో?
పువ్వు వెనకాల అపాయమైన వస్తువు ఉంటది.
ఏంటిది?
బతుకు పాడుగాను, నువ్వు ఏమంటే మొగోళ్ళకు ఉన్నోళ్ళకి లేని బలవంతం పోతున్నావు నువ్వు.
పరువేం తీసిండ్రా?
కోడి ముందు తెలియలేదండి.
కూడా సురమాంబ నా కోడలంటే కన్న బిడ్డతో సమానం. ఇలాంటి పాపమైన మాటలు ఎందుకన్నాను?
ఎందుకని?
పార్వతీదేవి రెండో కాలంలో బ్రహ్మను కొట్టాను కాబట్టి ఈ హస్తాన్ని దాకినట్టయితే ఈ బ్రహ్మత్యాపాతకం పోతుందని చెప్పింది కదా నా భార్య పార్వతి.
ఇప్పుడు ఏమైంది మరి?
నేను అనుమానంలో అంకించాను, బొంకించాను ఈ వేషంలో వచ్చి.
ఏం తెలిసింది?
కానీ పతివ్రతాన్ని తెలుసుకున్నాను ఈ వేషంలో, బ్రాహ్మణ వేషంలో.
అవునవును,
ఈ బ్రహ్మత్య పాతకం మాత్రం పోలేదు.
పోదు.
కాబట్టి తక్షణమే నేను శివుండను మళ్ళీ ముసలి బ్రాహ్మణ పుట్టడు పోసే సురాభాండేశ్వరంలో దిగి
నీ సవ నిన్ను
కాక నీచమైన మాటలు, పాపమైన మాటలు మాట్లాడి ఉన్నాడు.
అవునవును.
తను మాట్లాడిన మాటలన్నీ మనకు పాపాలుగా, దోషాలుగా అంటి ఉన్నాయి.
అందుకని
మనకంటిన పాప దోషాలు వెళ్ళిపోవాలంటే గౌడకోట వచ్చాము కదా, మన గౌడకోటలో మంగళ గౌరీ పూజ చేయాలి.
అంటే వచ్చాము. అవునవును.
గౌరీ కోటలో మంగళహారతి వెలిగించు, గౌరీ పూజ చేసి చేసినటువంటి పాప దోషాలు పోగొట్టుకోవాలి. గౌరమ్మ భార్య వైద్యువర్ణకు గౌరమ్మ.
పడ్డావు.
నేనే తప్పు చేయలేదండి.
ఈ బట్టలో దిగారంటున్నావా?
భక్తిగా ఉన్నాడు ముసలివాడు.
అలసి దిక్కునలేసి ఓం నమః శివాయ నమః. నేను నమ్మలేదు. మా నాన్న ఎందుకు వచ్చాడో నువ్వు నిక్కముగా తప్పు చేశావు.
నేను తప్పు చేయలేదండి.
చేయలేదంటే నేను ఏ విధంగా నమ్మాలి?
పరమేశ్వరుడు వేడుకుంటాను, నా భక్తికి ప్రసన్నమైతే తప్పు చేయనట్టు, ప్రసన్నము కాకుంటే నీ చేతిలో చనిపోవడం సిద్ధమండి.
సరే, తిరక్షణం చేస్తున్నా, కడు జాగ్రత్తగా.
ఓం నమః శివాయ.
పడుసు బ్రాహ్మణ వేష రూపంలో వచ్చి పరీక్షించింది నేనే. ముసలి బ్రాహ్మణ వేషంలో పరీక్షించిన తర్వాతనే దిగిన కళ్ళు బట్టి కాదు నేనే చేసుకున్నాను.
ముందుగా పడుసు బ్రాహ్మణ వేషంలో వచ్చి ఏమని తెలుసుకున్నావు? నీకు పోయింది కానీ మా గౌడవారికి ఒక ఆపద వచ్చాను.
ఏంటిది?
ఎల్లప్పుడైనా మా కళ్ళు టెంకాయలో నీళ్లు ఏ విధంగా ఉండేదో ఆ విధంగా ఉండే మా కళ్ళు.
అవునవును.
నువ్వు ఎప్పుడైతే ఆ బ్రహ్మత్య పాతకంతో అందులో దిగావో నురుగు మడ్డి పాచి వచ్చారు.
ఆహా,
ఇది మాకు అదృష్టమా దురదృష్టమా?
నేనుగా కూడా రుద్రాక్షలు భద్రాక్షల వల్ల ఎప్పుడూ నీట్గా ఉండేటువంటి
కైలాసం నుంచి దిగినందుకే.
రుద్రాక్షలు ఉన్నాయి కదా మెడలో, రుద్రాక్షలు భద్రాక్షలు ఉన్నాయి కాబట్టి
అదే
ఉడికాయి కాబట్టి
నీట్గా ఉన్నటువంటి కళ్ళుగా కూడా ఈ రోజు ఆ విధంగా మారింది.
ఇది మాకు అదృష్టమా దురదృష్టమా?
లక్ష్మి కలుగుతుంది అదృష్టము.
ఏ విధంగా? దేవా ధన్య.
పరమేశ్వరంలో కళ్యాణ మహోత్సవం చేసినప్పుడు గోత్రాలు ఏమి చెప్పాలి పరమేశ్వర?
గౌడవారి ఇళ్లలో అబ్బాయి కుమారుని పెళ్లి చేసినప్పుడు శివనామ గోత్రము చెప్పాలి. అమ్మాయి పెళ్లి చేసినప్పుడు కౌటిన్య మహర్షి గోత్రము చెప్పి కళ్యాణం చేస్తే లక్ష్మి కలుగుతుంది.
చిత్తం పరమేశ్వర. గౌడవారి కంఠమాదేవుని కళ్యాణ మహోత్సవం కావున కళ్యాణ మహోత్సవం ఎంతవరకు దాకా ఉండి అక్షంతలు వేసి గౌడవారిని అన్ని కులాల వాళ్ళు దీవించి వెళ్ళిపోవాలి.
ఆహా,
కాబట్టి ఇప్పుడు నువ్వు కైలాసం పోవద్దు.
ఆహా, వెళ్ళను వెళ్ళను.
ఇక్కడ మా గర్భగుడి ఉన్నది, ఆ గర్భగుడి పోయి కూర్చో.
ఆహా.